మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి నాలుగు పద్యాలు ఆలపించుకొని భావాలను తెలుసుకొని తరించే ప్రయత్నం చేద్దాం. గజరాజు ఆ సరోవరంలో దిగి స్వైర విహారం చేస్తున్నాడు. అదే సరోవరంలో ఒక మకరేంద్రుడు మొసలి రాజున్నాడు. సాధారణంగా జంతువుల స్వభావం ఏమిటంటే తమ అనుమతి లేకుండా తమ సామ్రాజ్యంలోకి వేరే జంతువులను అంగీకరించవు. అంతెందుకు, ఒక వీధి కుక్క కూడా తన వీధిలోకి మరొక కుక్క వస్తే అప్పుడే మొరుగుతుంది. ఎందుకంటే అవి తమ సామ్రాజ్యంగా భావిస్తాయి. మరి ఇక్కడ ఇలా స్వైర్విహారం చేస్తున్నటువంటి ఈ గజేంద్రుడిని ఆ మొసలి ఏం చేసిందో చూడండి. భుగ భుగాయిత భూరి బుద్బుద ఛటలతో గదులుచు దివికి భంగంబులెగయా భువన భయంకర ఫూత్కార రవమున ఘోర నక్రగ్రాహ కోటి బెగడ వాల విక్షేప దుర్వార జంఝానిలవశమున ఘుమ ఘుమావర్తమడరా కల్లోల జాల సంఘట్టనంబుల తటీతరులు మూలములతో ధరణిగూల సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి భానుగబళించి పట్టు స్వర్భాను పగిదిన్ ఒక్క మకరేంద్రుడు ఇభరాజు నొడిసి పట్టే. ఆ మకరేంద్రుడు, ఆ ముసలిరాజు సరసిలో నుండి పొడగని ఆ సరస్సులో నుంచి సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి ఒక్కసారి ఆ సరస్సులో నుంచి పైకి లంఘించాడంట. ఆ లంఘిస్తే పైకి దూకితే భుగ భుగాయిత భూరి బుద్బుద ఛటలతో కదలుచు ఆ నీటిలో భుగభుగమనేటటువంటి శబ్దాలు వచ్చాయట. ఆ శబ్దాలతో పాటు నీటి బుడగలు పైకొస్తూ దివికి భంగంబులెగయా ఆకాశానికి ఆ కెరటాలు పైకి వచ్చాయట. ఆకాశం పైకి కెరటాలు అలలు ఉప్పొంగాయట. భువన భయంకర ఫూత్కార రవమున అది హుంకరిస్తే ఆ మొసలి ఫూత్కార ఫ్ అనేటటువంటి ఫూత్కారం చేస్తే ఆ ఆ ఫూత్కారము భువన భయంకర లోకాలన్నీ తల్లడిల్లేటట్టు, లోకాలన్నీ భయపడేటట్టుందట ఆ శబ్దం. ఆ శబ్దానికి ఘోర నక్రగ్రాహ కోటి బెగడ ఆ సరస్సులో ఉండేటటువంటి మొసళ్ళు, పెద్ద పెద్ద చేపలు, ఆ నీటి జంతువులన్నీ కూడా భయపడిపోయాయట. ఏమిటి ఈ శబ్దం, ఎప్పుడూ లేని ఈ శబ్దం, ఇంత ఫుత్కార రావం వినిపిస్తోంది అని. వాల విక్షేప దుర్వార జంఝానిలవశమున వాల విక్షేప దుర్వార, నివారించలేనటువంటి ఆ మొసలి ఒక్కసారిగా తన యొక్క ఆ తోకను జాడించిందట. అంటే ఒక్కసారి అలా పైకి, నీటి పైకి పైకి తీసి లోపలికి వదలడం. ఒక్కసారి అలా ఆ మొసలి యొక్క తోక పైకి లేస్తే ఝంఝానిలవశమున ప్రళయకాలములోని ఝంజవలే సుడిగాలి ఏర్పడిందట. ఘుమఘుమావర్తమడరా, మరి ఆ తోక పైకెచ్చినటువంటి తోక జాడించినప్పుడు మళ్ళీ కిందికి వెళ్తుంది కదా, అంటే నీటి మీద పడుతుంది కదా. నీటి మీద పడేటప్పటికీ ఘుమఘుమావర్తమడరా, నీటిలో ఒక పెద్ద సుడిగుండం ఏర్పడిందట. తోక పైకి లేస్తే సుడిగాలి, తోక నీళ్ళల్లో కొడితే సుడిగుండం ఏర్పడింది. కల్లోలజాల సంఘట్టనంబుల, ఎప్పుడైతే ఆ సుడిగుండం ఏర్పడిందో ఆ సరోవరంలో ఒక పెద్ద సునామీలాగా అలలన్నీ కూడా బయలుదేరాయి. తటీతరులు మూలములతో ధరణిగూలా, ఆ అలలు వేగంగా ఒడ్డును కొట్టేటప్పటికి, ఒడ్డును తాకేటప్పటికీ తటీతరులు ఆ ఒడ్డున ఆ తీరంలో ఉండేటటువంటి చెట్లు మూలములతో ధరణిగూల వేర్లతో సహా నేలపై కూడి కూలిపడ్డాయట. అంటే అంత వేగము, అంత శక్తితో జాడించింది తోకను ఆ మొసలి. సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి, ఈ విధంగా లంఘించి హుంకరిస్తూ భానుగబళించి పట్టు స్వర్భాను పగిదిన్. భాను అంటే సూర్యుడు, స్వర్భాను అంటే స్వర్గములో ప్రకాశించేటటువంటిది రాహువు. గ్రహణ సమయములో అయితే సమయములో రాహు ఎలా అయితే సూర్యుణ్ణి బంధిస్తుందో, సూర్యుని పట్టుకుంటుందో, అలాగా ఇక్కడ ఆ ఏనుగును ఈ మొసలి, సూర్యుణ్ణి రాహువు పట్టినట్లు ఏనుగును మొసలి ఒక్క మకరేంద్రుడు ఇభరాజు నొడిసి పట్టే, ఒడిసి పట్టిందట, గట్టిగా పట్టుకుందట. వడి తప్పించి కరీంద్రుడు నిడుద కరంబెత్తి వ్రేయ నీరాటంబున్ పొడవడగినట్లు జలములబడి కడుబడి బట్టె పూర్వ పదయుగళంబున్. వడి తప్పించి కరీంద్రుడు, అయితే ఆ గజరాజు వడి అంటే వేగంతో తప్పించుకున్నాడు, మొసలి పట్టు నుంచి తప్పించుకొని నిడుదకరంబెత్తి వ్రేయ నీరాటంబున్. నీరాటం అంటే మొసలి, ఆ మొసలిపైన నిడుదకరంబెత్తి పొడవైనటువంటి తొండం పైకెత్తి ఒక్క వేటు వేశాడు. పొడవడగినట్లు జలములబడి, ఆ దెబ్బకు మన పరిభాషలో దిమ్మ తిరిగిందంటాం. అలా ఆ మొసలి ఒక క్షణం పొడవడిగినట్లు, పొడవడుగు అంటే ఇది ఒక జాతీయం, చనిపోయినట్లు అని, అచేతనంగా దెబ్బకి ఆ ఒక్కసారి ఆ తీవ్రమైనటువంటి దెబ్బ తగిలేటప్పటికీ జలములబడి అచేతనంగా నీళ్ళలో పడిపోయి కడువడి బట్టె పూర్వపద యుగళంబున్, కడువడి మళ్ళీ వెంటనే తేరుకొని పట్టె పూర్వపద యుగళంబున్, ఆ గజరాజు యొక్క ముందరి కాళ్లను గట్టిగా పట్టుకుంది. పదముల బట్టినంతలకు బాటొక ఇంతయులేక సూరతన్మదగజ వల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంత ఘట్టనన్ చెదరగజిమ్మెన్ అమ్మకరి చిప్పలు పాదులు దప్పనొప్పరన్ వదలి జలగ్రహంబు కరివాలము మూలము జీరెగోరలన్. పదముల బట్టినంతలకు వాటొక ఇంతయులేక, తన పాదాలు గట్టిగా మొసలి పట్టుకున్నప్పటికీ గజరాజు ధృతిమంతుడు, మదగజ వల్లభుండు ధృతిమంతుడు, చాలా ధైర్యవంతుడు కదా గజరాజు. అందుకని తలకుబాటు ఒక ఇంతయు లేక, తత్తరపాటు భయము ఏమాత్రము లేకుండా దంతయుగాంత ఘట్టనన్ సూరత్వంతో తన రెండు దంతాల యొక్క కొసలతో, ఆ దంతాల యొక్క కొనలతో చెదరగజిమ్మెన్ గట్టిగా పొడిచిందట. అమ్మకరి చిప్పలు పాదులు తప్పనొప్పరన్, ఆ మొసలి యొక్క ఎప్పుడైతే పొడిచిందో తన దంతాల కొనలతో, ఆ మొసలి యొక్క ఆ పైభాగం, ఆ డిప్పలు లేదా బొరుసులు లేదా పొలుసులు అంటాం, ఆ పొలుసులు పొలుసుల కింది భాగం కూడా అలా కదిలిందట. దీన్ని దెబ్బకు ఆ పొడిచేటప్పటికీ ఆ చిప్పలు పాదులు తప్పనొప్పరని ఒక్కసారి కదిలినాయి, కూసాలు కదిలినాయి అంటాం మనం, అట్లాంటి దెబ్బ తగిలింది దానికి. వదలి జలగ్రహంబు, జలగ్రహంబు అంటే మొసలి, మొసలి ఒక్కసారి ఆ ఏదైతే పాదాలు పట్టుకునిందో గజరాజును ఆ పట్టు వదిలేసింది, ఎందుకంటే అంత బలమైన దెబ్బ తగిలింది. ఆ కోపంతో కరివాలము మూలము చీరె కోరలన్, ఏనుగు యొక్క తోక మూలము అంటే అగ్రభాగం, తోక పైభాగాన్ని చీరె కోరలన్ తన పళ్ళతో చీరింది, అంటే కొరికింది. కరిదిగుచు మకరి సరసికి కరిదరికి మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుతల భటుల దరిపడన్. కరిదిగుచు మకరి సరసికి, ఏనుగును మొసలి సరసికి అంటే సరస్సులోకి లాగుతుందట. కరిదరికి మకరి దిగుచు, ఏనుగేమో దరికి అంటే ఒడ్డుకు మకరి దిగుచు, మకరిని లాగుతుందట. మొసలేమో ఏనుగు నీటిలోకి లాగుతుంది, ఏనుగేమో మొసలిని ఒడ్డుకు లాగుతుంది. కరకరి బెరయన్, పట్టుదలతో క్రూరత్వంతో ద్వేషంతో పోరాడుతున్నాయి ఆ విధంగా. కరికి మకరి మకరికి కరి భరమనుచును. ఆ పోరాటం ఎట్లుందంటే ఏ రెండు ఒకదానికొకటి తీసిపోయేట్టు లేవు. కరికి మకరి, ఏనుగుకు మొసలి, మకరికి కరి, మొసలికి ఏనుగు, ఏది కూడా తగ్గేటట్టు లేదు. అవురా ఎంతగా పోరాడుతున్నాయి ఇవి అనుకుంటూ అతల కుతల భటుల దరిపడన్. మనకి అధోలోకాలు ఏడున్నాయి, అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ లోకాలు. అలా ఇక్కడ అతల కుతల, ఆ పాతాళ లోకము, ఈ భూలోకంలో ఉండేటువంటి భటులు, ఆ యోధులు, వీరులు, ఆ వీటి పోరాటాన్ని చూసి, ఆ ఏనుగు యొక్క మొసలి యొక్క పోరాటాన్ని చూసి ఔరా ఎంత అద్భుతంగా ఏ ఒక్కటి ఒకదానికొకటి తగ్గకుండా పోరాడుతున్నాయి అని చూస్తూ ఆశ్చర్యంగా అదిరిపోయి చూస్తున్నారట. మిత్రులారా, తర్వాతి పద్యాల్ని భావాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.